కాళేశ్వరం ప్రాజెక్టులో అంతర్భాగమైన మేడిగడ్డ బ్యారేజ్ ఒక పిల్లర్ కుంగిపోయిన వ్యవహారం మళ్ళీ ఒకసారి చర్చలోకి వస్తుంది. మళ్ళీ దానిపైన హాట్ హాట్ చర్చ జరుగుతుంది. ఎందుకు ఈ హాట్ హాట్ చర్చ అంటే, మేడిగడ్డ బ్యారేజ్ను బాంబులు పెట్టి పేల్చివేశారంటూ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అత్యంత ఉత్సాహంగా అసెంబ్లీలో అన్నాడు. దాన్ని KTR కూడా సమర్థించాడు. సమర్థిస్తూ ఆయన ఏం చెప్పాడంటే, కౌశిక్ రెడ్డి అసెంబ్లీలో కూడా చెప్పాడు, మేడిగడ్డను బాంబులతో పేల్చివేసినట్లుగా కౌశిక్ రెడ్డి అసెంబ్లీలో చెప్పాడు. అప్పుడు ఇంజనీర్లు ఫిర్యాదు చేసిన ఎందుకు విచారణ జరపడం లేదు అనేది ఇప్పుడు KTR సంధించిన ప్రశ్న. అండ్ రష్యాలో ఖకోమా డ్యామ్ను పేల్చినట్టు ఇక్కడ కూడా ఇటువంటిదే జరిగి ఉంటుంది, అంటే బాంబులు పెట్టి అంటే విద్రోహ చర్య జరిగి ఉంటుందని ఐపీఎస్ మాజీ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా గతంలో చెప్పారు అని KTR అంటున్నాడు. తర్వాత ఇంకా సరే మేడిగడ్డ గురించి ఆయన చాలా విషయాలు చెప్పాడు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, మేడిగడ్డ బ్యారేజ్ని లక్ష్మీ బ్యారేజ్ అని కూడా పిలుస్తాం. కేసీఆర్ పెట్టిన పేరు లక్ష్మీ బ్యారేజ్, సరస్వతి బ్యారేజ్ ఇట్లా పేర్లు పెట్టాడు. ఈ లక్ష్మీ బ్యారేజ్ సంబంధించిన పిల్లర్ 19 కుంగుబాటు గురైంది. సో 19 కాకుండా 20, 21 కూడా దానికి ఆనుకొని ఉన్న పిల్లర్లకు కూడా పగుళ్ళు ఏర్పడ్డాయని National Dam Safety Authority NDSA team తెలియజేసింది. ఈ సంఘటన తర్వాత, అంటే ఇది ఎప్పుడు జరిగింది? మేడిగడ్డ ఇన్సిడెంట్ జరిగింది 2023 అక్టోబర్ 21 నాడు జరిగింది. మనం అక్కడి నుంచి కనుక లెక్క తీసుకుంటే నవంబర్ 30న పోలింగ్ జరిగింది. నవంబర్ 30న పోలింగ్ జరిగింది. డిసెంబర్ 3న కౌంటింగ్ జరిగింది. సో ఇక్కడ అక్టోబర్ 21న మేడిగడ్డ పిల్లర్ కుంగిపోయిన తర్వాత అక్కడి నుంచి పోలింగ్ వరకు ఆల్మోస్ట్ 40 డేస్ దాకా ఉంది, సమయం ఉంది. మరి ఈ 40 డేస్లో మరి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు పట్టించుకోలేదు? అప్పుడు ఇరిగేషన్ మంత్రిగా ఆ సమయంలో ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నాడు, అప్పటి ముఖ్యమంత్రి. అక్కడికి కేసీఆర్ వెళ్ళినట్టుగా కానీ, లేదా మరొక కీలకమైన మంత్రి ఎవరైనా వెళ్ళినట్టుగా కానీ లేదు. ఒకటి ఎన్నికలు ముంచుకురావడం, అందరూ కూడా ఆ బిజీలో పడిపోయిన కారణంగా ఇది వెనుకబడిపోయింది, ఇష్యూ వెనక్కి వెళ్ళిపోయింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు దీని సంగతి ఏంటని వాళ్ళు రేవంత్ రెడ్డి విచారణకు ఆదేశించాడు.
ముందుగా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఢిల్లీ నుంచి వచ్చి వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ తర్వాత తెలంగాణ స్టేట్ విజిలెన్స్ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్స్ అన్నింటిలో కూడా ఉంది ఏంటంటే, ఈ ప్రాజెక్టు పూర్తయిన తర్వాత, అంటే అరౌండ్ 2019 పూర్తయిన తర్వాత అసలు ఆ బ్యారేజెస్కు సంబంధించిన నిర్వహణ లేకపోవడం అండ్ క్వాలిటీకి సంబంధించిన విషయంలో ఏదో ఒక చోట రాజీ పడడం, ఇతరత్ర అనేక కారణాల వల్ల మేడిగడ్డ బ్యారేజ్కి ఈ రకమైన పగుళ్ళు ఏర్పడినట్టుగా వాళ్ళు తెలిపారు, ఎక్స్పర్ట్స్ తెలియజేశారు. అంతేకాకుండా మేడిగడ్డ లాగానే సుందిళ్ళ, అన్నారం బ్యారేజెస్ కూడా అటువంటి పరిస్థితిలోనే ఉన్నట్టుగా ఎన్డీఎస్ఏ తెలియజేసింది, ఎన్డీఎస్ఏ టీం తెలియజేసింది. సో విజిలెన్స్, ఎన్డీఎస్ఏ ఈ రెండు కూడా ఈ కంపెనీ అంటే లక్ష్మీ బ్యారేజ్ నిర్మించిన కంపెనీ ఎవరు? L&T company. L&T కంపెనీని తప్పు పట్టింది. అండ్ మోర్ ఓవర్ మనకు కాంట్రాక్ట్ ఒప్పందాల ప్రకారం నిజానికి ఒక గడువు వరకు వాళ్లకు ఇది హ్యాండ్ ఓవర్ చేసినట్టుగా, అంటే నిర్మాణం పూర్తి చేసినట్టుగా వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడానికి లేదు. కానీ బీఆర్ఎస్లో జరిగింది ఏంటంటే వాళ్ళకు సర్టిఫికేట్ కూడా ఇచ్చేశారు. ఇది నిర్మాణం పూర్తి అయిపోయింది, ఎల్ఎన్టీ వాళ్లకు ఇచ్చేశారు. ఆ సర్టిఫికేట్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం రద్దు చేసింది. తర్వాత వాళ్ళకు అనేక సార్లు అప్పీల్ చేశారు, అనేక సార్లు లేఖలు రాశారు. దీనికి సంబంధించిన బాధ్యులు మీరే కనుక మీరే దీన్ని భరించాలి, మొత్తం మరమ్మతులు చేయాలి అని. లేదు లేదు మాకు సంబంధం లేదు, మేము చేయమని వాళ్ళు అన్నారు ఎల్ఎన్టీ వాళ్ళు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుంది ఏంటంటే ఎట్టి పరిస్థితిలో ఎల్ఎన్టీ కంపెనీ ద్వారానే ఈ మరమ్మతు పనులన్నీ చేయించాలని, ఒకవేళ వాళ్ళు అసలు మేము చేయము అని కనుక మొండి పట్టు పట్టితే వాళ్ళపైన క్రిమినల్ యాక్షన్ తీసుకోవడానికి కూడా వెనకాడకూడదని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ అయింది. సో ఇదొక ఇష్యూ. అండ్ ఇప్పుడు KTR మాట్లాడినా, కౌశిక్ రెడ్డి మాట్లాడినా, మరొకరు మాట్లాడినా అసలు తప్పెవరిది? నిజంగానే ఏవో విద్రోహ శక్తులు మేడిగడ్డ బ్యారేజ్కి సంబంధించిన 19, 20, 21 ఆ పిల్లర్స్ దగ్గర బాంబులు పెట్టు, మరొకటి పెట్టు పేల్చారు అనుకుందాం, మందు పాత్ర పెట్టు ఏదో పేల్చారు అనుకుందాం. పేల్చినప్పుడు ఆ ఇంజనీర్లు ఫిర్యాదు చేశారని చెప్తున్నారు. ఇంజనీర్లు ఫిర్యాదు చేసినప్పుడు చర్య తీసుకోవాల్సిన వాళ్ళెవరు? అప్పటి ప్రభుత్వమే. మరి ప్రభుత్వం ఏం చేసినట్టు? ఇంజనీర్లు కనుక ఇది బాంబులు పెట్టి ఎవరో పేల్చారు అనే అనుమానం మాకుంది, ఆ రకంగా పెద్ద శబ్దం వచ్చింది అని వాళ్ళు ఫిర్యాదు చేశారు అనుకుందాం.
ఫిర్యాదు చేస్తే దానిపై తక్షణం స్పందించాల్సిన బాధ్యత ఎవరిది? అప్పటి ఇరిగేషన్ మంత్రిది, అప్పటి ప్రభుత్వానిది, అప్పటి ముఖ్యమంత్రిది. అప్పుడు కేసీఆర్ నిర్లక్ష్యం వహించాడు, అప్పటి ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది, అప్పటి మంత్రులు నిర్లక్ష్యం వహించారు. ఇదంతా అయిపోయి 2 ఏళ్ళు గడిచిన తర్వాత ఇప్పుడు ఇక కొత్త పాట అందుకున్నారు. ఎందుకంటే ఇదంతా కూడా డైవర్షన్ స్కీమ్ ఇది. అంటే దక్షిణ తెలంగాణకు సాగునీటి వ్యవహారంలో బీఆర్ఎస్ హయాంలో అన్యాయం జరిగిందని ఆధారాలతో సహా అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ కూడా విరుచుకుపడుతున్న నేపథ్యంలో వీళ్ళు కాళేశ్వరం సంబంధించిన మేడిగడ్డ ఎట్లా కుంగిపోయింది, దానికి బాంబులు పెట్టి పేల్చారు, అది విద్రోహ చర్య, ఇది కాంగ్రెస్ వాళ్ళే పేల్చి ఉండొచ్చు అనే దాకా కూడా వాళ్ళు వెళ్ళిపోతున్నారు. సో ఇప్పటికైనా సరే ఇది ప్రాజెక్ట్, ఇది అంటే తెలంగాణ ప్రజల సొమ్ముతో నిర్మించిన సాగునీటి ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్టులో ఒక్క రూపాయి వృధా అయినా, ఒక్క రూపాయి దుర్వినియోగమైనా ఖచ్చితంగా అప్పటి ప్రభుత్వం బాధ్యత వహించాలి. మరి ఇప్పుడు ఈ బ్యారేజ్ రిపేర్ చేయవలసిన బాధ్యత నుంచి ఎల్ఎన్టీ తప్పించుకోవాలని ప్రయత్నిస్తోంది. మరి ఎల్ఎన్టీ పైన ఎందుకు ఒత్తిడి తీసుకురావడానికి బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ఎందుకు ప్రయత్నించట్లేదు? బీఆర్ఎస్ ప్రతిపక్షం ఉండొచ్చు, కానీ ఎల్ఎన్టీ బాధ్యత వహించాలనే విషయం బీఆర్ఎస్ కూడా తెలుసు. కానీ బీఆర్ఎస్ ఏం చేస్తుంది, డైవర్ట్ చేస్తూ ఇష్యూని ఇది రేవంత్ రెడ్డి మీదకి నెట్టివేయడానికి, కాంగ్రెస్ ప్రభుత్వంపై నెట్టివేయడానికి ఎన్నికలకు ముందు ఇట్లాంటిది ఒక చర్య జరిగితే తప్ప బీఆర్ఎస్కు వ్యతిరేకమైన వాతావరణం ఏర్పడదని కాంగ్రెస్ నాయకులు అనుకున్నట్లుంది అన్నట్టుగా ఇప్పుడు వీళ్ళు క్రియేట్ చేస్తున్నారు. Thank you very much.